పిత పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మన ప్రపంచ పవిత్ర తిరుసభ బాప్తిస్త యోహాను గారి యొక్క జన్మదిన వేడుకలను జరుపుకుంటుంది. ఈ శుభ సందర్భంలో మీకందరికీ బాప్తిస్త యోహాను గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించిన పవిత్ర సువిశేష వాక్యాలు మొదటి పట్టణము పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు, రెండవ పట్టణము లూకాగారి సువార్త ఒకటో అధ్యాయము యాభై ఏడవ వచనం నుంచి అరవై ఆరో వచనం వరకు మరియు ఎనభై వచనము. ఈ రోజుటి ఈ రెండు పవిత్ర సువిశేష వాక్యాల యొక్క ముఖ్య అంశము పాత మరియు క్రొత్త పవిత్ర బైబిల్ గ్రంథం యొక్క అనుసంధానకర్త బాప్తిస్త యోహాను గారు. పవిత్ర తిరుసభలో బాప్తిస్త యోహాను గారి యొక్క ప్రాధాన్యత ఏంటో ఈ రోజు సువిశేష వాక్యాల ద్వారా తెలుసుకుందాం. గౌరవ సహోదర సహోదరి, యేసుక్రీస్తు దేవుడు నీకు నాకు మనందరికీ ఎంతో ఆప్యాయత అనురాగంతో తరతరాలు యుగ యుగాలు అనునిత్యము నీ నా మన గురించి ఆలోచిస్తున్నారు, ఆలోచిస్తారు. అంతేకాకుండా ఆ రోజుల్లో ఇజ్రాయెల్ ప్రజల యొక్క రక్షణార్థము తండ్రి దేవుడు ఎంతో పవిత్రుడు. అలాగే ఇజ్రాయెల్ ప్రజలు కూడా జీవించాలని అనునిత్యము తపిస్తున్నారు అని చెప్పుటకు కార్యరూప నిదర్శనమే ఈ బాప్తిస్త యోహాను గారు. అందునిమిత్తం దేవుడు పంపిన వారే బాప్తిస్త యోహాను గారు. పాత నిబంధన గ్రంథంలో ముగ్గురు వ్యక్తులను తండ్రి దేవుని యొక్క మహిమను ఉన్నతంగా కార్యరూపం దాల్పించుటకు ఎన్నుకున్నారు. వారిలో అబ్రహాము, మోషే ప్రవక్త మరియు బాప్తిస్త యోహాను గారు. అది ఎలాగంటే, అబ్రహాము యొక్క నీతియుక్త జీవితము ఈ ప్రపంచంలోనే ఉత్తమమైన జాతిని అబ్రహాం గారి ద్వారా ఆవిర్భవించేలా చేశారు. ఆ జాతికి అబ్రహామును తండ్రిగా ఎన్నుకున్నారు. వారికి ఇజ్రాయేలు అను నామకరణం చేసుకున్నారు. ఇక రెండో వ్యక్తి మోషే ప్రవక్త. ఈ మోషే ప్రవక్తను తండ్రి అయిన యెహోవా దేవుడు ఎన్నుకుని ఇజ్రాయేల్ ప్రజలను బానిసత్వం నుండి విడిపించుటకు మోషే ప్రవక్తను తీర్చిదిద్ది తండ్రి దేవుడు స్వయంగా తన పేరును యావే అని పరిచయం చేసుకున్నారు. ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేను వచనంలో తండ్రి దేవుడు స్వయాన మోషే ప్రవక్తకు తన ప్రత్యక్షతను ఇచ్చి వారి ఇరువురు ఒక మంచి యజమాని సేవకుడుగా వారి యొక్క బాంధవ్యాన్ని పటిష్టపరుచుకున్నారు. మోషే ప్రవక్త ఎప్పుడు తండ్రి అని పిలిస్తే తండ్రి దేవుడు ప్రత్యక్షమయ్యేలాగా, అలాగే తండ్రి దేవుడు మోషే అని ఎప్పుడు పిలిస్తే అప్పుడు విధేయతగా చెప్పింది చేసే విధంగా మోషే ప్రవక్త తండ్రి దేవునితో మెలుగుతూ దైవ సాన్నిధ్యాన్ని సమృద్ధిగా అనుభవించిన భాగ్యవంతుడు. అందువలనే మోషే ప్రవక్త మరణించకుండానే తండ్రి దేవుని యొద్దకు వెళ్ళిన గొప్ప ప్రవక్త. మరియు మోషే ప్రవక్త గొప్ప గ్రంథ రచయిత. ఈయన పంచగ్రంథములను రచించినటువంటి గొప్ప ప్రవక్త. అవి ఆది గ్రంథము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము మరియు ద్వితీయోపదేశ కాండములు పాత నిబంధనలోనివి. ఇక బాప్తిస్త యోహాను గారి యొక్క ప్రత్యేకతను పరిశీలిస్తే పవిత్ర బైబిల్ గ్రంథము పాత నిబంధనలోని ప్రవక్తల్లో చివరి ప్రవక్త, కారణ జన్ముడు, స్వయన యేసుక్రీస్తు దేవుని యొక్క దైవశక్తిని తల్లి గర్భంలో ఉన్నప్పుడే అనుభవించిన భాగ్యవంతుడు, యేసుక్రీస్తు దేవునికి బంధువు మరియు యేసుక్రీస్తు దేవుని కన్నా ఆరు నెలల పెద్దవాడు. లూకాగారి సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఆరో వచనం చెప్పబడినట్లుగా బాప్తిస్త యోహాను గారికి యుక్త వయసు వచ్చిన తర్వాత పూర్తిగా సామాజిక జీవితమును విడనాడి సాధు జీవితమును జీవించిన దైవభక్తుడు. ఇజ్రాయేల్ ప్రజలు పాప జీవితమును నిర్మోహమాటంగా ఖండించి మారుమనసు పొందమని హెచ్చరించిన ధైర్యశాలి. ఇటు ప్రజల్నే కాకుండా అటు నాటి ఇజ్రాయేల్ ప్రజల యొక్క చక్రవర్తి అయినటువంటి హేరోదు రాజును కూడా ఎదిరించి అతని పాప జీవితాన్ని బట్టబయలు చేసి దైవ ఉగ్రత నుండి తప్పించుకొనమని హెచ్చరించిన నిజాయితీపరుడు. తండ్రి దేవుడు తనకు ఎంతో గొప్ప శక్తిగల దీవెనను ఇచ్చిన వాటిని నిబద్ధతతో నిజాయితీగా తన వద్దకు పాప మనస్తాపడి పాపాల నుండి విముక్తి పొందాలి అనుకున్న వారందరికీ తన తదుపరి మానవ రక్షణాత్మై రాబోవు క్రీస్తు ప్రభువును ఆలకించి రక్షణ పొందమని వారిని క్రీస్తు ప్రభు యొక్క రక్షణ సువార్తను ఆలకించుటకు సిద్ధపరిచినటువంటి నిస్వార్థ ప్రవక్త. తాను కేవలం తనను పంపిన దేవుని మార్గమును ఏర్పాటు చేయుటకు వచ్చిన ఒక దూతను మాత్రమేనని తనను తాను తగ్గించుకున్న విధేయుడు. లోకరక్షకుడు వచ్చి ఇజ్రాయెల్ ప్రజలను తూర్పారబట్టుటకు తన చేతిలో చేటను చేతబట్టి వస్తున్నాడని, అందుకు కావలసిన సిద్ధపాటును తను ఇచ్చు బాప్తిస్మం ద్వారా సిద్ధపడవలెనని మత్తయి సువార్త మూడవ అధ్యాయము పన్నెండవ వచనం ప్రకారము. అయితే నేను నీటితో మాత్రమే బాప్తిస్మము ఇస్తున్నానని, నా ముందు రాబో క్రీస్తు ప్రభువు నీటితోనూ అగ్నితోనూ ఆత్మతోనూ బాప్తిస్మం ఇస్తారని, అనగా తను ఇచ్చు బాప్తిస్మం కన్నా తన ముందు రాబోవు మానవ రక్షకుడు ఇచ్చు బాప్తిస్మమే ఉత్తమమైనదని, నిజమైనదని, ఆ బాప్తిస్మం ద్వారా మాత్రమే ఎవడైనా రక్షణ పొందగలరని తన నిజాయితీని నిర్మోహమాటంగా ప్రకటించి తన వద్దకు బాప్తిస్మం పొందవచ్చిన వారిని క్రీస్తు వద్దకు పంపిన నిష్కలంకుడు. యోహాను గారి సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుంచి నలభై వచనంలో ఈ విషయాలను చదువుతాం. తన వద్దకు బాప్తిస్మంకై వచ్చిన వారిని రాబో మెస్సయ్య కొరకు ఎన్నో యుగాల నుండి ఎదురు చూస్తున్న వారికి ఇదిగో లోకరక్షకుడు మెస్సయ్య, ఆయన పాదవారను సైతం ఇప్పుటకు నేను అర్హుడను కాను అని తాను యేసుక్రీస్తు ప్రభువు కన్నా వయసులో ఆరు నెలలు పెద్దవాడు అయినప్పటికీ తనను తాను తగ్గించుకున్న దీనుడు.
అంతేకాకుండా తన దేవుడు క్రీస్తు ప్రభువు తన వద్దకు బాప్తిస్మం పొందుటకు వచ్చినప్పుడు బాప్తిస్త యోహాను గారు, ఇదిగో లోక పాపమును పరిహరించుటకు వచ్చిన దేవుని గొర్రెపిల్ల, ఆయన నాకంటే ఘనుడు, ఎందుచేతనంటే నేను జన్మించక పూర్వమే ఆయన ఉన్నాడు, కానీ నేను ఆయనను ఎరుగను, ఇప్పుడు ఆయనను నేను ఎరుగుదును, ఆయన సాక్షాత్తు దేవుని కుమారుడు అని క్రీస్తు ప్రభువును ఈ లోకానికి పరిచయం చేసి బాప్తిస్మం ఇచ్చి క్రీస్తు ప్రభువుని మానవ జన్మ పాపం నుండి విముక్తి చేయగా, క్రీస్తు ప్రభువు యొర్దాను నది నుండి వెలుపలకు వచ్చిన వెంటనే తండ్రి దేవుని స్వరము మాట్లాడుటను, పవిత్రాత్మ దేవుడు క్రీస్తు ప్రభువుకై వేంచేసి వచ్చుటను కళ్ళారా చూసి కనుల పండుగ చేసుకున్న ధన్యుడు బాప్తిస్త యోహాను గారు. సహోదర సహోదరి, ఈ విధంగా ఎన్నో సుగుణాలు ఉత్తమ గుణాలు కలిగిన బాప్తిస్త యోహాను గారి యొక్క జననం గురించి తెలుసుకుందాం. బాప్తిస్త యోహాను గారి యొక్క తల్లిదండ్రులు జకరియా, ఎలిజబెత్తమ్మలు. వీరిరువురు ఎంతో నీతివంతమైనటువంటి జీవితం జీవిస్తున్నటువంటి గొప్ప భక్తులు. జకరియా గారు దేవాలయంలో యాజకుడు. వీరికి సంతానం లేదు. సంతానం కొరకై వీరి యొక్క ప్రార్థనను ఆలకించిన దేవుడు సమయం ఆసన్నమవగానే గాబ్రియేలు దేవదూత ద్వారా దేవాలయంలో దేవునికి ధూపదీప నైవేద్యాలు అర్పిస్తున్నటువంటి యాజకుడైన జకరియా గారికి దేవదూత కనిపించి వారికి దేవుని సందేశముగా జకరియాకు ఎలిజబెత్తమ్మకు సంతానము కలుగుతుందని తెలుపుతూ, ఆ పుట్టబో బిడ్డ ప్రభు దృష్టిలో గొప్పవాడు అవుతారని, ద్రాక్షరసము కానీ మద్యమును కానీ సేవింపడని, తల్లి గర్భమున ఉన్నప్పుడే పవిత్రాత్మతో నింపబడతారని, అతడు ఇజ్రాయేలు సంతతిలో అనేకులను ప్రభువు దేవుని వైపు మరలిస్తాడని, అతడు ఏలే ఆత్మయు శక్తియును గలవాడై ప్రభువునకు ముందుగా నడుస్తారు అని, తల్లిదండ్రులను బిడ్డలను సమాధానపరుస్తారు అని, అవిధేయులను నీతిమంతుల మార్గమునకు మరుస్తారు అని, ప్రభు కొరకు సన్నద్ధులైన ప్రజలను సమాయత్తపరుస్తారని దేవదూత పుట్టబోవు బాప్తిస్త యోహాను గారి యొక్క లక్షణాల గురించి తండ్రియకు జకరియాకు తెలియజేస్తారు. అయితే ఈ సందేశాన్ని తను తన భార్య అయినటువంటి ఎలిజబెత్ మా వృద్ధాప్యములో ఉన్నామని, అది వృద్ధులైనటువంటి వారికి ఎలా సంభవిస్తుందని దేవుని యొక్క సందేశాన్ని తిరస్కరించినటువంటి జకరియాకు గాబ్రియేలు దేవదూత జకరియాను తనకు బిడ్డ పుట్టేంత వరకు మోగవాడిగా ఉంటాడని శపిస్తుంది. తదుపరి బాప్తిస్త యోహాను గారు జన్మించిన తర్వాత వారి నామకరణోత్సవ రోజున యోహాను అను పేరు పెట్టే సందర్భంలో జకరియా గారు తన శాపన నుంచి విముక్తి పొందుతాడు.
ఈ సందర్భంలో అచ్చట ఉన్నటువంటి ప్రజలందరూ ఈ యొక్క బిడ్డ ఎంతటి వాడవుతున్నాడో అని దేవుణ్ణి స్తుతించుకున్నారు. ఆ క్షణం నుంచి బాప్తిస్త యోహాను గారు వృద్ధి చెందుతూ ఆత్మయందు బల సంపన్నుడగుచు ప్రత్యక్షముగా ప్రబోధించు వరకు అతడు ఎడారిలో ఉండెను. బాప్తిస్త యోహాను గారు ఎంత గొప్ప ప్రవక్త కాబట్టి యేసుక్రీస్తు దేవుడే స్వయన మానవులందరిలో స్నాపకుడు యోహాను కంటే అధికుడగు వాడు ఎవడూ పుట్టలేదు అని మీతో నిత్యంగా చెప్పుచున్నాను అని మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం ద్వారా తెలియజేశారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దీన్ని బట్టి బాప్తిస్త యోహాను గారు ఎంతటి గొప్ప ఉత్తమోత్తమ ప్రవక్త మనం అర్థం చేసుకోవచ్చు. కావున ఈరోజు బాప్తిస్త యోహాను గారి యొక్క జన్మదిన పండుగ సందర్భంగా తండ్రి దేవుని ప్రార్థిద్దాం. ఇంతటి గొప్ప ప్రవక్త గారి యొక్క జన్మదిన పండుగను జరుపుకునే అవకాశం మనకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారిలో ఉన్న ఉత్తమోత్తమ గుణాలైన తగ్గింపు తత్వం, విధేయత, నిర్మోహమాటపు మనస్తత్వం, హెచ్చరించు తత్వం, లోకరక్షకుణ్ణి ప్రకటించుట, నిబద్ధతతో కూడిన పవిత్ర జీవితం, మరణానికి వెరవని ధైర్యం, దైవ సందేశాన్ని ధైర్యంగా ప్రకటించడం, నిస్వార్థం మొదలగు లక్షణాల్లో ఒక్క లక్షణమైనా మనం అలవర్చుకున్న ద్వారా క్రీస్తు దేవుని మహిమ కొరకై జీవించు భాగ్యమును దయచేయమని తండ్రి దేవుని అభ్యర్థించుకుందాం ఈ ప్రార్థనతో. ఓ మహామహిమ కలిగిన దేవా, ఎల్లప్పుడూ దేవదూతలతోనూ భక్తులతోనూ పునీతులతోనూ సకల ఆత్మలతోనూ స్తుతుల కీర్తనలు అందుకుంటున్న ప్రభువా, ఈరోజు మీరు మాకు అనుగ్రహించిన బాప్తిస్త యోహాను గారి ద్వారా మీరు లోకరక్షణార్థమై వేంచేయక ముందే మేము ఈ లోకానికి పరిచయం చేయుటకు ఎన్నుకొని పంపబడిన బాప్తిస్త యోహాను గారి యొక్క ఉత్తమ జీవితము మానవులందరికన్నా గొప్పదిగా ఎంచి వారికున్న సద్గుణాలలో కనీసం ఒక్క సద్గుణమైన పాపులమైన మేము అనుసరించు శక్తిని, ఆ భాగ్యమును మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తి ద్వారా మాకు అనుగ్రహించమని మేము వినయముగా అర్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఆ దేవాది దేవుడు మనందరినీ దీవించుదురుగాక. ఆమెన్.